ఈరోజు మీరు ఫలాలు తింటున్నారా? కానీ నల్ల ద్రాక్షని అస్సలు మిస్ అవ్వద్దు. ఇవి చిన్నగా ఉండే ఫలాలు కాబట్టి తక్కువగా భావించవద్దు. ఇవి ఆరోగ్యానికి అద్భుతమైన ఔషధం. ఒకటి, నల్ల ద్రాక్షలో రెస్వెరాట్రోల్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటుంది. ఇది మన శరీరాన్ని వ్యాధి బారి నుంచి కాపాడుతుంది. రెండు, ద్రాక్షలో ఉండే పోషకాలు మన గుండెకు మేలు చేస్తాయి. చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. చర్మం పైన నిగారింపు, చర్మం పైన ఉన్న ముడతలను తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. నాలుగు, లూటిన్, జిగ్జాంతిన్ వంటి పదార్థాలు కంటి ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. ఐదు, ఫైబర్ ఉండటం వల్ల కబ్జా సమస్య తగ్గుతుంది. ఆరు, విటమిన్ సి, కే నల్ల ద్రాక్షలో పుష్కలంగా లభిస్తుంది. అయితే డయాబెటీ ఉన్నవారు మితంగా తీసుకోవాలి, ఎందుకంటే ఇది సహజంగా షుగర్ గల ఫలం అన్నమాట. ఇంతటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నల్ల ద్రాక్షను మీ డైట్లో తప్పకుండా చేర్చండి. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.